You daddy. Next exchange లోకి వెళ్తే మీరు జీరో పాయింట్ వన్ కాయిన్కి మించి కొనలేరు. ఎవరైనా కొనుక్కున్న అమ్మితే తప్ప కాయిన్ మొత్తం దొరకదు. మరి అప్పుడు ఎక్కడ దొరుకుతాయి కాయిన్స్ అంటే కొనుక్కొని ఆ కాయిన్స్ తో మాత్రమే స్వాప్ చేస్తే డి- అదే బీసీటీ బీసీటీ కాయిన్స్ కొనుక్కొని దాంతో స్వాప్ చేస్తేనే ఫుల్ కాయిన్ వస్తుంది. అంటే అది ఓ చిన్న కాయిన్ నుంచి, అంటే మీ దగ్గర వంద కాయిన్స్ అది బీసీటీ ఉన్నాయి, ఆ వంద కాయిన్స్ సరిపడగా మీ కాయిన్ వస్తుంది. డి వెయ్యి కాయిన్స్ సరిపడగా వస్తుంది, పదివేల కాయిన్స్ సరిపడగా వస్తుంది, లక్ష కాయిన్స్ సరిపడగా వస్తుంది.
Yes.
అన్ని మీ దగ్గర ఎన్ని ఉంటాయి అన్ని. మీ దగ్గర కోటి కాయిన్స్ ఉన్నాయి, వంద కాయిన్స్ డి కాయిన్స్ వచ్చేస్తాయి. ఇలా స్వాప్ చేసుకుని అమ్మేసుకోవచ్చు. కాబట్టి బయట ఉన్న ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎవరైనా నాకు డి కాయిన్స్ ఎక్కువ కావాలంటే మా బీసీటీ కొనుక్కోండి సార్, స్వాప్ కాయిన్ వస్తుందని చెప్పండి. BCT Coin అయితే ఇక్కడ బీసీటీ కాయిన్ తో కానీ మీరు స్వాప్ చేసుకుంటే టెన్ పర్సెంట్ D coin ఎక్కువ ఇస్తున్నాం, గుర్తుపెట్టుకో డాడీ.
Yes. Yes. Wow. Wow.
లక్ష రూపాయలు కొనుక్కుంటే లక్ష పదివేల రూపాయలు డి కాయిన్ వస్తుంది.
Yeah.
అయితే మీరు ఎక్స్చేంజ్ లో మీరు ఇమ్మని మీకు ఏంటి ఇస్తున్నాను, మెయిల్ కంపల్సరీ అని చెప్పాను. ఈ మెయిల్ కంపల్సరీలో నేను మీకు విషయం చెప్తున్నానండి.
Yes.
మీరు ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేకపోతే ఓటర్ కార్డు కానీ, లేదా పాస్పోర్ట్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. మీరు అంటే అర్థం ఏంటి, ఒక కేవైసీ చేసుకున్నప్పుడు ఒక మెయిల్కి ఆధార్ కార్డు పెట్టేశారు. మీ అబ్బాయి ఉన్నాడు, ఇంకో మెయిల్ పెట్టేది నీ పాన్ కార్డు పెట్టు. మీ అమ్మాయి ఉన్నది, మీ మెయిల్ మీ మెయిల్ ఒకటి పెట్టేసి ఫోన్ నెంబర్ అదే మళ్ళీ పెట్టేసి నీ డ్రైవింగ్ లైసెన్స్ పెట్టు. దీనివల్ల మీ ఫ్యామిలీలో ఉన్న అందరూ ఇందులోకి వస్తారు.
Yes.
ఇందులోకి వస్తారు. వస్తే ఏమవుద్దో చెప్తాను. ఓకే, ఇప్పుడు మీకు లెవెల్ కమిషను మన ఎక్స్చేంజ్లో వస్తుందని చెప్పాం మనం. అది ఉదాహరణకి నేను వన్ పర్సెంట్ తీసుకుంటున్నాను అనుకోండి. ఇప్పుడు మిగతా అన్ని స్టడీ చేస్తున్నాను అనుకోండి.
Yes.
అమ్మిన side one side one percent, కొన్ని సైడ్ వన్ వన్ పర్సెంట్. ఉదాహరణకి వెయ్యి రూపాయలు నేను తీసి కొనుక్కున్న వాళ్ళ తరపు నుంచి ఐదు వందలు, అమ్ముకున్న వాళ్ళ తరపు నుంచి ఐదు వందలు చొప్పున మీ తరపు లెవెల్ ఇన్కమ్ ఇస్తున్నాను. ఇది పక్కా. అంటే ఒక లక్షకి వెళ్తే మీ ఆదాయం ఇరవై ఐదు లెవెల్స్ కి ఇరవై రూపాయలు ఇంటూ ఇరవై ఐదు ఎంత వచ్చింది డాడీ?
ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఇంటూ ఇరవై ఐదు వందలు.
ఐదు వందలు.
ఎస్.
ఐదు వందలు.
ఎస్.
అంటే మీకు లెవెల్ ఇన్కమ్ ఒక కాయిన్ సేల్ అయితే మీకు వచ్చేది ఇరవై రూపాయలు ఒక లెవెల్కి. ఇరవై ఐదు లెవెల్స్కి ఎంత ఇన్కమ్ వస్తుంది? అమ్ముకుంటే ఇరవై రూపాయలు, కొంటే ఇరవై ఐదు రూపాయలు. If in case ఇది మనం పది లక్షలకి వెళ్ళింది, ఇది ఎంత అవుద్ది? రెండు వందలు. ఇది కోటి రూపాయలకి వెళ్ళింది, ఇది ఎంత అవుద్ది?
యా.
రెండు వేలు. ఒక లెవెల్కి రెండు వేలు వస్తుంది.
ఇది మనం D coin ఒకటే కాదు, క్యూసీసీ ఒకటే కాదు, బిట్ కాయిన్ ఒకటే కాదు, ఏ కాయిన్ అమ్మినా సరే దాని నుంచి మీకు ఇరవై ఐదు రూపాయల కమిషన్ పడిపోద్ది. బాగుందా లేదా?
Yes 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 super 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 super.
Life time daddy, life time daddy.
<laughs> ഇവിടെ ഇവിടെ നമുക്ക് borewell, yes, borewell, borewell for <laughs> D coin, yes.
మీరు గెయిన్ చేయండి, బోర్వెల్ వేయండి, బోర్వెల్ వేయండి, ఇప్పుడు borewell వేయండి మీరు. Okay, ఇప్పుడు మనకి డైలీ యాభై కాయిన్స్ మనం ఫండ్ లో ఎలాగైతే కలుపుతున్నామో ఆ ఫండ్ మీకు ఎప్పటికప్పుడు మీ మెయిల్కి రోజు దాని మెసేజ్ వచ్చేస్తుంది. ఈవేళ యాభై కాయిన్స్ కి ఎంత మంది ఆ అమ్మేసిన వెంటనే ఆ ఫండ్ మీకు ఫండింగ్ లో అందులో మనకు కలిసిపోతుంది, లిక్విడిటీలో కలుస్తుంది అనేది మీ మెయిల్కి వస్తూనే ఉంటది. మీ కమిషన్ వచ్చినట్టే మెయిల్కి కూడా వస్తుంటది.
Oh
ఎందుకు? మెయిల్కి ఒక సిస్టమ్ ఉంది. అది ఇన్ని నెలలు కానీ ఒక మెయిల్లోని ఏ మెసేజ్ కానీ ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ వాడకపోతే మెయిల్ డెడ్ అయిపోద్ది.
yeah, yes daddy, yes daddy.
Daddy ఒక మెయిల్ ఆరు నెలలు ఐదు నెలలు టైం ఉంటుంది. ఆ లోపు కానీ మీరు ఒక మెయిల్ పంపించడం కానీ రిసీవ్ చేసుకోవడం కానీ లేకపోతే మెయిల్ డెడ్ అయిపోద్ది. అందుకని చెప్పేసి మన తాలూకా లిక్విడిటీని ఎప్పటికప్పుడు అందులో మీకు పంపిస్తూ ఉంటాను.
Okay okay.
అంటే మిగతా వస్తాయి, ఇది కూడా వస్తుంటుంది. మీకు లిక్విడిటీ ఎంత ఉందో తెలియాలి, అప్పుడే కాయిన్ రేట్ ఎలాగుందో మీకు దాన్ని ఎంత బలంగా ఉండదో మీకు తెలుస్తుంది. బాగుందా లేదా?
Yes yes daddy, yes daddy, yes daddy,
Thank you daddy. అందరూ చాలా శ్రద్ధగా విన్నారు. మీ కాయిన్ బలపరచుకోండి, మీ డబ్బులు మీరు మీ ఆస్తిని సంపాదించుకోండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న బీసీటీ మొత్తాన్ని డీకాయిన్స్ గా మార్చుకోండి, లేదా అమ్మేసుకుంటే మరొకరు ఎవరో మార్చుకుంటారు. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే విషయాన్ని జాగ్రత్తగా వినండి.
yes daddy.
ఇది మనం ఇప్పుడు మనం చేయబోయే విషయాల్లో మనం మాట్లాడుకోవాల్సింది ఇదే మెయిన్.
Yeah,
దీనికోసం మొత్తం అంతా చెప్పేసి ఇది లాస్ట్ పెట్టడానికి కారణం అదే.
okay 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 daddy.
ఇదే మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయేది ఒకే ఒక్కటి.
Yes, ఒక
నేను ఈ ఎవరైతే విన్ అయ్యి వచ్చిన వాళ్ళకి కానీ, లేకపోతే ఇప్పుడు మంచి సర్వీస్ ఇచ్చినందుకు వాళ్ళు సన్రే న్యూ సన్రేకి రాకపోయినా ఫ్లాట్ ఇచ్చేస్తున్నాం మనం. అందుకు రెండు వందల ఫ్లాట్లు తీసినా గెలలేకపోవచ్చు, కానీ సర్వీస్ ఇవ్వగలడు.
yes daddy,
టీం లేకపోవచ్చు, కానీ మోటివేట్ చేయగలడు, జూమ్ లో చెప్పగలడు, లేదా ఇలా రకరకాల ఫ్లాట్స్ రకరకాలుగా ప్రమోట్ చేస్తాడు.
yes daddy,
వాళ్ళని కూడా గుర్తిస్తున్నాను. అది మీ ద్వారా మీరు చెప్పండి నాకు, పలానా వాడు ఇలా సర్వీస్ ఇస్తున్నాడు, పలానా వాళ్ళు ఇలా చేస్తున్నాడు, మీరు చెప్పండి. ఎందుకంటే దేశం అంతా నేను ఇక్కడి నుంచి పట్టుకోలేను, కానీ ఇక్కడ నాకు ఇక్కడ కనిపిస్తుంది మీ దాన్ని కొన్ని, అందుకోసం వాళ్ళకి మనం ఇస్తున్నాం.
yes
దాని తర్వాత నేను ఒకే ఒక్క విషయం చెప్తున్నాను, ఆ ఒక్క విషయాన్ని మీరు పాటించండి. దీని తర్వాత ఇప్పుడు నేను ఒక విషయం చెప్పేస్తాను, కంప్లీట్ అయిపోద్ది ఈ మీటింగ్. ఆ ఒక్క విషయం ఏంటంటే, చాలా సీరియస్గా నేను చెప్తున్నాను, మన కిబో, మన Q Life, మన ఎక్స్చేంజ్ కాకుండా రెండు పడవల మీద ఎవరు వెళ్ళినా సరే ఈ హౌస్ వాళ్ళకి ఇవ్వటం లేదు.
yes daddy,
అలా పాతిక లక్షల రూపాయలు, పాతిక లక్షల కాయిన్స్ ఇచ్చింది కాదు, అది మీరు ఒకప్పుడు సంపాదించుకున్నది మీదే, దాంట్లో నేను ఎటువంటి ఇబ్బందులు పెట్టట్లేదు. కానీ ఇప్పుడున్న వాళ్ళు ఈ ఎందుకు మన కంపెనీ కోసం చేసినప్పుడు కదా చేస్తారు, ఏదైనా చేయాలి కదా.
Yes yes
రెండు మూడు కంపెనీల్లో చేసిన వాళ్ళని నేను ఇబ్బంది పెట్టను, వాళ్ళు ఎందుకు చేసిన అడగను, నాకు అవసరం లేదు. ఎందుకంటే అన్ని కంపెనీలు అన్నీ బాగుపడాలి. కానీ ఈ కాంపిటీషన్లో ఈ రెండు ఫ్లాట్లు తీసుకోవాలనుకున్నా, ఒక ఫ్లాట్ తీసుకోవాలనుకున్నా, ఇంకా ఇతరత్ర నేనేం చేసినా తీసుకోవాలంటే ఖచ్చితంగా మన D Coin కోసం తప్ప రెండోది కష్టపడినట్టయితే అది నేను క్యాన్సిల్ చేస్తున్నాను. అది మీ చేతుల్లో ఉంటుంది.
yes yes
ఇది తప్పు కాదు అనుకుంటున్నాను, కరెక్టే కదా?
Yes correct correct daddy, ఇది ప్రాబ్లం లేదు. Yes
Yes daddy, చెప్పి.
కరెక్టే. Yes daddy, కరెక్టే.
Super super
Yes
correct.
daddy, correct.
yes so
thank you daddy, thank you. అయితే ఇప్పుడు ఇప్పుడు మనం దీనికి ముందు అంటే నేను మళ్ళీ చెప్పిందే గుర్తుపెట్టుకోండి, మన కంపెనీ కోసం కష్టపడిన వాడి కోసం నేను ఎంత దూరమైన వస్తాను మీతోటి.
yes daddy.
అలా కాకుండా రెండు మూడు కంపెనీలు చేస్తానంటే మిమ్మల్ని చిన్నది కూడా నాకు మీ మీద కోపం, పగ, ద్వేషం ఏదీ ఉండదు. ఎవరిష్టం వాళ్ళది. కానీ నా కోసం, నా కుటుంబం కోసం పనిచేసిన వాడు మాత్రం నా భుజాలపై ఎక్కించుకొని తీసుకెళ్తాను. ఇది తప్పు కాదు అని నా ఉద్దేశం. ఓకే, అయితే ఇప్పుడు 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 మనం పెట్టుకుపోయే కాంపిటీషన్ ఏంటంటే రెండే రెండు, ముందు చెప్పినవి కాకుండా రెండే రెండు.
Yeah
ఒకటి, ప్రతి జిల్లాలో కూడా ఎంపీపీ యాక్టివేషన్ ఎవరైతే చేసుకుంటారో, ఎంపీపీ ఏది మన ఐఎస్డిడి ఎంపీపీ యాక్టివేషన్ ఎవరైతే చేస్తారో ఆ చేసిన వాళ్ళు మొదటి యాభై మందితోటి మనం మీటింగ్ పెడుతున్నాం. మొదటి యాభై మంది అంటే వాళ్ళు ఇరవై ఐదు చేయవసరం లేదు, MP first level win అవసరం లేదు, MPP activate చేసుకుంటే చాలు, దాంట్లో ఒక ఐదుగురు వస్తే చాలు అంతే.
okay okay okay
వెంటనే వాళ్ళందరూ ఫస్ట్ వచ్చిన యాభై మందితోటి ఒక మీటింగ్ పెడుతున్నాం, దానికి ఆ ఫండ్ నేను పంపిస్తాను. ఈ యాభై మందిలో నుంచే మీరు అక్కడ మీటింగ్ జరుపుకోండి, ఇది ఇమీడియట్గా పెడదాం.
ఓకే
అప్పుడు ముప్పై మంది విన్ అయింది వేరు, ఇరవై ఐదు ఫస్ట్ లెవెల్ అయిపోవాలి. కానీ ఇక్కడ అవసరం లేదు, చిన్న దాంతోటే ఫస్ట్ మీటింగ్ పెడుతున్నాం. ఇది బాగుందా లేదా? ప్రతి చోట పెడదాం.
yes బాగుంది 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 డాడీ, బాగుంది డాడీ.
ఫైవ్ మెంబర్స్ ని మీ ఐదు ఇరవై ఐదు బదులు ఐదు చేయండి.
వావ్.
మీ ఎంపీపీ తీసుకు ఎంపీ
ఎం తీసుకుంటే చాలు.
అచ్చా అచ్చా మనం తీసుకో మనం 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 తీసుకొని ఐదుగురిని ఎంపీపీ చేస్తే చాలు.
ఎంపీపీ చేసుకుని చాలు, వచ్చేస్తారు. అంతే అంతే, ఒక రకంగా అంతే. అంటే ఐదుగురికి యాక్టివేట్ చేయించు అంతే. ఆ meeting మీరు ఎలిజిబుల్.
Yes
దానికి దానికి గిఫ్ట్ ఏంటి అనేది మీటింగ్కి వచ్చినప్పుడు చెప్తాను, ఎందుకంటే ఇప్పటికే ఎక్కువైపోయాయి, ఇప్పటికే ఎక్కువైపోయాయి వద్దు.
okay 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 ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది. ఓకే ఓకే yes daddy.
ఈ పంపించిన పేర్లు కూడా వస్తున్నాయి, చదువుకుంటున్నాను నేను చక్కగాను.
ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ కాంపిటీషన్ ఏంటంటే మన ఇండియా మొత్తం మీద మొదటి ఇరవై ఐదు అంటే ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ రేపు ఆగస్టు ముప్పై ఒకటి వరకు టైం తీసుకుందాం. ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్న మొదటి వంద మందికి విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెడుతున్నాం. అది నేను ఇప్పుడు హాల్ బుక్ చేసిన వెంటనే డేట్ చెప్తాను, అది ఫస్ట్ వీక్ లోపే ఉంటది. దానికి ఏమి ఏంటి మనం గిఫ్ట్ అనేది మళ్ళీ చెప్తాను.
Okay.
ఈ ఫస్ట్ ఈ ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేసుకున్న భారతదేశంలో ఉన్న వంద మందికి ఫస్ట్ మీటింగ్ పెడదాం. దాంతో మీ తాలూకా ప్రతి రాష్ట్రంలోనూ అక్కడ మీటింగ్ జరపాల్సిన బాధ్యత మీకే అప్పజెప్పాలి, మీ మనకున్న లీడర్స్ తో పాటుగా. కాబట్టి ఇది కూడా ఎంత ఎర్లీగా వీలైతే అంతమంది వంద మందిలో మీరు ఉండే ప్రయత్నం చేయండి. మీరు గిఫ్ట్ గెలుచుకోవడానికి లేదా మన ఫ్లాట్ గెలుచుకోవడానికి నాంది కాబోతుంది. Love you daddy. ఇప్పుడు ప్రతి జిల్లాలో మీటింగ్ యాభై మంది విన్ అవుతారు. మీరు అర్జెంటుగా యాక్టివేట్ చేసుకుని చాలా అయిపోద్ది అంతే. ప్రతి అన్ని రాష్ట్రాల నుంచి ఇండియా వైడ్గా వంద మంది మీటింగ్లోకి మీరు రండి. మీకు నేను ప్రత్యేకమైన గుర్తింపు చేసి పంపిస్తాను. ఎందుకంటే మన కాయిన్ ప్రపంచంలో నెంబర్ వన్, రెండో నెంబర్ నాకు నచ్చదు. ఇంతకుముందు ఇది మూడేళ్ళు నాలుగేళ్ళ క్రితం చెప్పాను, మీకు ఎవరికైనా గుర్తుందా? రెండో నెంబర్ నాకు నచ్చదు, నెంబర్ వన్నే కావాలి. ఇంతకుముందే చెప్పాను నేను.
Yes
ఎందుకంటే నచ్చదు అంటే వేరే కారణం కాదు, మీ అందరూ హ్యాపీ అవుతారు, మీ అందరూ చాలా ధన్యులు అవుతారు. అలాగే కాబట్టి రెండో నెంబర్ వద్దు, నెంబర్ వన్ అంతే. అది దాటకుండా ఉండడానికి నాకు వంద ప్లాన్స్ ఉన్నాయి, అందులో ఒకటే నేను ఇప్పుడు చెప్పాను. ఓకే, అయితే ఇప్పుడు మన కాయిన్ వన్ ల్యాక్ వెళ్ళడం అనేది నా దృష్టిలో చాలా చిన్నది, దేవుడి దయ వల్ల. ఆ తర్వాత అది ఆటోమేటిక్గా పెద్దది, ఎంత పెద్ద అవుతుందో మీకు చూపిస్తాను, మీరు చూస్తారు, మీరు చూస్తారు కానీ కొనలేరు.
yes <laughs>
ఎందుకంటే మీరు తప్పుగా తీసుకోవద్దు, చూస్తారు కానీ కొనలేరు.
yes yes yes
ఎందుకంటే అమ్మగలరు, మీరు అమ్మగలరు, కొనలేరు
మనం మన మనం అమ్మేవాళ్ళం.
అంతే. మీరు మీరు చెప్పాను కదా అప్పుడే, మీరు అమ్మగలరు కానీ కొనలేరు అని ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను అదే.
<laughs> Okay.
కానీ నేను ఒకటే చెప్తాను, భారతదేశం సత్తా చూపించాలని నాకు కసి ఉంది, మీలో ఉందని నేను నమ్ముతున్నాను. ఇవాళ మీరు ఇచ్చే లవ్ సింబల్లో మన దే మన ప్రపంచానికి మొత్తం క్రిప్టోకి బాస్ నువ్వే అవ్వాలి, నువ్వు ఇండి నువ్వే అంటే ఇండియా, భారతీయుడు అవ్వాలి అని నా లక్ష్యం.
India. Yes.
ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మళ్ళీ పంపించండి నాకు, మళ్ళీ చూస్తున్నాను చెప్పేటట్టు మళ్ళీ పంపించండి.
Love symbol, love symbols, love symbols, love symbols, love symbols, come on, love symbols. Okay,
Love you daddy, love you, love you.
love you. అందరు కలిసి అందరు కలిసి నేను అదే చెప్పాను, అందరు కలిసి ఈ ఈ రోజు ఆగస్టు పదిహేను తారీఖు మన స్వాతంత్ర దినోత్సవం దిన రోజున మనం ప్రకటిస్తున్నాము మనం ప్రకటిస్తున్నాము భారతీయుడు క్రిప్టో దీనిలో నంబర్ వన్ గా మార్చడానికి మన క్రిప్టో కిభో కంపెనీ యొక్క క్యూ ఎక్స్చేంజ్ కానీ లేకపోతే D Coin కానీ నెంబర్ వన్ గా మారిపో మార్చడానికి మేము అం- అందరం ప్రతి ఒక్కరు చేయి జోడించి మీతో కోఆపరేట్ చేసుకుంటూ ముందుకు వెళ్దామని నేను వాళ్ళకి మాట ఇచ్చాను.
Yes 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 Wow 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 super daddy, super super super, love you love you love you love you,
Excellent, excellent sir, super sir, super super sir.
Daddy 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 love you daddy.
అందరికీ love you. ఎన్ని Symbols ఎన్ని symbols, love you daddy, love you love you love you love you.
Love symbols നിൽക്കരുത്, లవ్ సింబల్స్ നിൽക്കരുത്, എല്ലാവരും లవ్ సింబల్స్ അയച്ചോണ്ടിരിക്കുക.
అయితే
So that is the that is the food for daddy. డాడీకి food అది.
super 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 super. ఇప్పుడు మనం నేను ఎంత గట్టిగా చేశానో మీకు నెక్స్ట్ తెలుస్తుంది. మనం మళ్ళీ సండే మీటింగ్ లో మీరు కని విని ఎరుగని ఓ కొత్త సబ్జెక్టుతో, అంటే ఏది క్రిప్టో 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 మన ఎక్స్చేంజ్ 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 మన D Coin, మనకి D Coin D Coin దీని మీదే మీకు కొత్త మీ ఐఎస్టిటి మీద మీకు కొత్త సబ్జెక్టు కొత్త ప్లాన్ మీకు ఇస్తున్నాను. ఆ ప్లాన్ వల్ల ప్రపంచంలో ఏ కాయిన్ అమ్ముడైనా మన ఎక్స్చేంజ్ రావాలనిపించేలాగా, ప్రపంచంలో ఏ కాయిన్ కొననన్నా మన ఎక్స్చేంజ్ వచ్చారనిపించేలాగా, ప్రపంచంలో ఎవ్వరు ఒక ఎక్స్చేంజ్ లోకి వెళ్ళాలన్నా డబ్బులు మార్చుకోవాలనుకున్నా, కాయిన్ అమ్ముకొని కొనుక్కోవాలనుకున్నా మన క్యూ ఎక్స్చేంజ్ లోకి, D Coin లోకి, మన ఎక్స్చేంజ్ లోకి అన్ని కాయిన్స్ తెచ్చి అమ్ముకునేలాగా ఒక గొప్ప ప్లాన్ చేశాను. అది మీకు న్యూ సండేలో మీ అందరి సమక్షంలో నేను చెప్పబోతున్నాను.
Yes
ఒక విషయం చెప్తాను, అస్సలు మన మీటింగ్ రాలేకపోయినా, గతంలో వాడు సీఈఓ కాకపోయినా ఒక ఫ్లాట్ గెలుచుకునే అవకాశం తీసుకోవడానికి ఒకటి చెప్పాను. వాళ్ళు తీసు రెండు వందల ఫ్లాట్లు ఉన్నాయి తీసుకోగలరని, ఎక్కువ మంది తీసుకోగలరని ఆశిస్తున్నాను. ఈ ఈ ఫ్లాట్లు ఇచ్చేది మీకు మీరు మీటింగ్కి వస్తారు కదా, అది ఇంత ఈజీగా ఫ్లాట్, నేను ఎంత ఈజీగా మీరు ఆ ఫ్లాట్ క్యాష్ మీకు అయిపోతే మీకు చెప్తాను ఎంత ఈజీగా.
yes
ఎందుకంటే ప్రతి ఒక్కడు ఇంట్లోకి వెళ్ళాల ఈ గెలుచుకున్న వాళ్ళందరూ. అది ఎంత ఈజీగా మీకు అయిపోతే మీరే చెప్పేస్తాను, నేను చెప్పాల్సిన లేదు. ఎందుకంటే coin ఎక్కడ తీసుకెళ్ళాలో నాకు క్లారిటీ ఉంది.
yes
మీరు కాయిన్ సంపాదించుకోండి అంతే. తర్వాత ఒక్కొక్క ఫ్లాట్ తీసుకోండి, అలాగే ఒకటి తీసుకొని మీటింగ్కి వచ్చి రెండేసి తీసుకోండి, రెండు తీసుకొని నువ్వు ఇంతకుముందు సన్రేకి వస్తే మూడేసి తీసుకోండి. కంపల్సరిగా అందరూ కూడా ఇందులో విన్ అయ్యి గెలుచుకొని మీ ఇంటికి మీరు ఇంటి మీ ఇంటికి ఇంటినే తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. ఇది ఏక మనస్సును కలిగి అందరూ పనిచేస్తారని నమ్ముతున్నాను. ఒక్క సెవెన్ మంత్స్ అంటే డిసెంబర్తో మన కాయిన్ లాంచింగ్ అయిపోద్ది, లిస్టింగ్ అయిపోద్ది. డిసెంబర్ తర్వాత డిసెంబర్ తర్వాత ఫిబ్రవరి వరకు, జనవరి ఫిబ్రవరి అంతే, ఫిబ్రవరి వరకు నేను కొన్ని పనులు కొంతమందిని సెలెక్ట్ చేస్తున్నాను ఇందులో. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత, లాంచింగ్ అయిపోయిన తర్వాత ఆ సెలక్షన్స్ అనేవి మీలో నుంచే రావాలి. మీలో ఎవరైతే ఏకపత్ని వ్రతుల్లా లేదా ఏక సందాగ్రహి అయినటువంటి, తప్పుగా తీసుకోవద్దు, తప్పు అనిపిస్తే క్షమించండి, ఒకే కంపెనీతో ఎవరైతే ఉన్నారో, ఒకే కంపెనీ అంటే మన కంపెనీతో వాళ్ళని ఎంపిక చేసుకొని ప్రపంచ వేదిక మీదకి మన కాయిన్ మీద యుద్ధం చేయడానికి మిగతా కాయిన్స్ తో నేను బయలుదేరుతున్నాను.
<laughs> Yes.
సైనికులుగా మీరు ఎంతమంది వస్తారో మీరే నిర్ణయించుకోండి. ఒకే కంపెనీ రెండోది వస్తే మీరు చెప్పండి ఈ రెండు కంపెనీలో ఉన్నాడని. వాళ్ళు ఏం అనొద్దు, మన తాలూకా సైనిక సేవా బృందంలో ఆ ఆ యుద్ధం చేసే దాంట్లోకి వాళ్ళు రారు, ఆ ఫ్లాట్స్ లోకి వాళ్ళు రారు, అంతే. వాళ్ళ మీద ఎటువంటి ఉద్దేశం మనకు లేదు.
Yes.
అందరూ కావాలి, అన్ని కంపెనీలు డెవలప్ అవ్వాలి, అందులో మంది ముందుండాలి, అంతే.
Yes. Yes. Yes.
చెప్పండి.
Yes.
Okay, చివరిగా నాకు వేరే పని లేదు, వేరే పని చేయను. నేను నా కుటుంబానికి సేవ చేసే కార్యక్రమంలోనే ఇంతవరకు ఈ నాలుగేళ్ళ నుంచి ఉన్నాను. ఆ ప్లాన్సే ఇప్పుడు మీకు చెప్పాను. ఇది వన్ పర్సెంట్. నాకు మరో పని లేదు. మీరు ఇప్పుడు చెప్పినట్టుగా అలెగ్జాండర్ ఎలా చేశారో అలాగే నేను ప్రపంచం మీదకి వెళ్తున్నాను.
<laughs>
కానీ ఆయన ఒక నీతి చెప్పాడు, గుర్తుపెట్టుకోండి. అది ఆయన ఒక ఆయన చనిపోయినప్పుడు రెండు చేతులు పైకి చంపి నన్ను భూమిలో పాతి పెట్టండి అని చెప్పాడు. అంటే డబ్బేమి మనతో రాదు, ఆస్తులేమి మనతో రావు.
అవునవును.
నాకు కూడా అంతే, మీ ప్రేమాభిమానాలే, మీరు ఇప్పుడు ఇచ్చిన ఈ లవ్ సింబల్సే నేను తర్వాత నా తర్వాత తర్వాత ఇదే గుర్తుండిపోద్ది. అలెగ్జాండర్ మాదిరిగా ఆస్తులు కాదు, దాన్ని నేను కోరుకున్నాను, అది మీరు నాకు ఇస్తున్నారు. జై హింద్.
జై హింద్. ఓకే.